శ్రీ మహాలక్ష్మీ నమః. రుణ విముక్తి కొరకు చాలామంది ఈ రోజులలో రుణ విముక్తి కొరకు ఎన్నెన్నో పూజలు చేస్తూ ఉంటారు. ఈ రెమెడీ చేసి చూడండి. భరణి నక్షత్రం శుక్రవారం, మృగశిర నక్షత్రం సోమవారం, స్వాతి నక్షత్రం శుక్రవారం, ధనిష్ట నక్షత్రం మంగళవారం. ఇలా నక్షత్రాలు వారాలు కలిసిన రోజున రుణ విమోచన అంగారక స్తోత్రంగా, రుణ విమోచన గణపతి స్తోత్రము కానీ చేస్తే రుణం తీరేంత వరకు ధన సహాయం లభించి రుణ విముక్తులవుతారు. నమ్మి ఆచరించండి. ఇలా చెయ్యలేని వారు, చదవటం చేతగాని వారు సెల్లుల్లో భక్తిగా వినండి. ఈ రెమెడీ పాటించి చూడండి, నమ్మి చెయ్యండి, ఆదరించండి అక్షరాల ఆణిముత్యాలను. చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.